వజ్రాల తేజస్విని రెడ్డి గారి న్యూ కేటగిరి విభాగం గిత్తలు. వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు,
ఒకటి బాపట్ల.
సంతమాగులూరు, బాపట్ల జిల్లా వారి జత. గుంటూరు జిల్లా నాడాకోడూరులో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శనకు నాలుగో రోజున, ఆఖరి రోజున ఈరోజు నిర్వహించే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి వజ్రాల తేజస్విని రెడ్డి గారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు.
పెద్ద తాడు పట్టుకోవాలా?
వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత.
కడుగులే ఇంక కడిగిన తర్వాత కాళ్ళు కడుగుదాం.
పోయిండు పోయాడు పోయి అన్నారు. ఓరగా మాట్లాడుతున్నారు.
నేను పడతా.
బాబాయ్ కొంచెం అవతల బాబాయ్ అన్న మాట.